నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
కాబట్టి యేసు ప్రభులో పక్షపాతము లేదు, అంతేనా? అదే రీతిగా పౌల్లో కూడా పక్షపాతం లేదు. యేసు ప్రభుకి ఎట్లయితే ప్రపంచ మానవాళి పట్ల భారం ఉందో, అందరి పట్ల భారం ఉందో, అదే రీతిగా పౌలు జీవితంలో కూడా ప్రజలందరి పట్ల భారం భారం ఉంది, ప్రజలందరి పట్ల భారం ఉంది. తర్వాత అన్ని సంఘాల పట్ల భారం ఉంది, అన్ని సంఘాల పట్ల భారం ఉంది. యేసు ప్రభుని పోలి నడుచుకున్నాడు పౌలు. యేసు ప్రభుకి ఎలాంటి భారం ఉందో అలాంటి భారాన్ని పౌలు కలిగి నడుచుకున్నాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలా? మనం కూడా పౌలును పోలి నడుచుకోవాలా. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకోండి. కాబట్టి ప్రజల రక్షణ కొరకై అపోస్తలుడైన పౌలు తన జీవితంలో చూసుకున్నట్లయితే మరి విశేషముగా ప్రయాసపడితిని. దేవుని ప్రజల కొరకు ఎట్లా ప్రయాసపడ్డాడు? విశేషంగా ప్రయాసపడ్డాడు. మన జీవితంలో ఎట్లా ప్రయాసపడతా ఉన్నాం మనం పరిశీలన చేసుకోవాలి. మన జీవితంలో ఎట్లా ప్రయాసపడుతున్నాం? మన కుటుంబం వరకే మన ప్రయాసం ఉందా? మన బంధువుల వరకే ఉందా? మన గ్రామం వరకే ఉందా? మన జనాంగం వరకే ఉందా? మనం ఎట్లా ఉన్నామో పరిశీలన చేసుకోవాలి. అపోస్తలుడైన పౌలు యేసు ప్రభుని పోలి నడుచుకున్నాడు. మనం కూడా పౌలుని పోలి నడుచుకోవాలా. కాబట్టి ఆయన ప్రభు కొరకు విశేషముగా ప్రయాసపడుతూ వచ్చినాడు. మనం కూడా విశేషంగా ప్రయాసపడాలి. ఆత్మల రక్షణ కొరకై అనేక పర్యాయాలు చెరసాల్లో ఉన్నాడు. అంతేకాకుండా అపరిమితంగా దెబ్బలు తిన్నాడు. అనేక పార్లు ప్రాణాయకులు ప్రాణ అపాయంలో ఉన్నాడు. యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాడు. తర్వాత ముమ్మారు బెత్తముతో కొట్టబడ్డాడు, బెత్తములతో కొట్టబడుతూ వచ్చినాడు. తర్వాత ఓడ పగిలి మరి శ్రమపడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు, సముద్ర ప్రయాణంలో మరి ప్రయాసపడ్డాడు, గడిపినాడు. మరి ప్రయాణములోను ఆపదలోను, దొంగలమైన ఆపదల, దొంగల వలన ఆపద, స్వజనుల వల్ల ఆపద, అన్ని జనుల వల్ల ఆపద, ఎన్నో ఆపదలు ఎదుర్కొన్నాడు. ఇవన్నీ దేవుని కొరకు అంటే ప్రభు కొరకే. మనం కూడా ప్రభు కొరకు విశేషంగా ప్రయాసపడి అనేకుల్ని ప్రభు మందిరానికి నడిపించాలా. పౌలు శీలలు చెరసాల్లో వెళ్ళకపోతే, ఆ బెత్తముల దెబ్బలు తినకపోతే, ఆ దిగంబరత్వాన్ని అనుభవించకపోతే చెరసాల నాయకుడు ఆ కుటుంబము రక్షణ పొందేది కాదు. దాని కొరకు ఆ వెల చెల్లిస్తూ వచ్చినారు. యేసు ప్రభు అయితే తన శరీరము తన ప్రాణం వెల చెల్లిస్తూ వచ్చినాడు. కాబట్టి పౌలు క్రీస్తును పోలి నడుచుకున్నాడు. మనం కూడా క్రీస్తును పౌలు పోలి నడుచుకోవాలా. ఇతని జీవితంలో చూసుకున్నట్లయితే తరచుగా కష్టములతోనూ ప్రయాసముతోనూ కష్టముతోనూ జాగరణ, ఆకలి దప్పులు, ఉపవాసము, చలి, దిగ దిగంబరత్వము ఇవన్నీ ఉన్నాయి. ఇంకను చెప్పవలసిన అనేకం ఉన్నాయి తన జీవితంలో.
అయితే ఇవన్నీ కాక సంఘములన్నిటిని గూర్చిన చింత నాకు కలదు. కాబట్టి మనకు కూడా ఎట్లా ఉండాలా? ప్రభు పని కనుక, ప్రజలందరూ ప్రభు గొర్రెలు కనుక ప్రజలందరి పట్ల చింత ఉండాలా, ప్రజలందరి పట్ల భారం ఉండాలా, ప్రజలందరి పట్ల, సంఘాలన్నిటి పట్ల, సర్వలోక ప్రజల పట్ల మనకు చింత ఉండాలా, భారం ఉండాలా. ఇవన్నీ కాక ఇరవై ఎనిమిదో వచనంలో సంఘములన్నిటిని గూర్చిన చింత కలదు, ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది. ఆయన భారం ఎట్లా ఉందట? దినదినము కలుగుచున్నది. మనకు కూడా మనకు ప్రజలందరి పట్ల, సంఘాలందరి పట్ల చింత భారం, చింత భారము మనకు ఉండాలా. కాబట్టి మనం దేని గురించి చింతిస్తూ ఉన్నాము? ఈ లోకంలో లోకం కొరకు చింతిస్తూ ఉన్నామా? డబ్బుల కొరకు చింతిస్తూ ఉన్నామా? కుటుంబం కొరకు, పిల్లల కొరకు చింతిస్తూ ఉన్నామా? మరి వాటి కొరకు చింతించడం కొంత మంచిదే. అయితే వీటికి మించి ప్రభు కొరకు చింతించాలా? పెళ్లి కాని వాడు ఎవరి కొరకు చింతిస్తాడు? ప్రభువుని గురించే. పెళ్ళైన వారు కుటుంబం గురించి. అయితే మనం ప్రభుని గురించిన చింత ఉండాలా, దైవిక చింత ఉండాలా, దైవిక భారం ఉండాలా. పౌలుకైతే యేసు ప్రభు వలె ప్రజలందరి పట్ల భారం ఉంది. తర్వాత సంఘాలన్నీ పట్ల భారం ఉంది. అది దినదినము అధికమవుతుంది. రోమా పత్రికలో చూద్దాము, ఇజ్రాయేలు ప్రజలు రక్షణ పొందాలని ఆయన ప్రయాసపడుతూ వచ్చినాడు. సొంత బంధువులు రక్షణ పొందాలని మరి ప్రయాసపడుతూ వచ్చినాడు. కాబట్టి ఆయన ఇజ్రాయేలు ప్రజలందరూ రక్షణ పొందాలని కనుక ఆ ప్రజల పట్ల భారం కలిగి ఉన్నాడు. అంతేకాకుండా రక్త సంబంధుల కొరకు అటు భారాన్ని కలిగి ఉన్నాడు. తర్వాత సంఘాలన్నిటి కొరకు భారాన్ని కలిగి ఉన్నాడు. ప్రజలందరి కొరకు ఆ భారాన్ని కలుగుంటూ వచ్చినాడు మరి పౌలు. కాబట్టి రోమా పత్రికలో ఆ మాటలు ఉంటాయి, చూద్దాం. తొమ్మిదో అధ్యాయంలో ఒకటి దొరికింది చూడండి. తొమ్మిదో అధ్యాయాన్ని చదవండి. రోమా తొమ్మిది.
నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుటలేదు. పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది. సాధ్యమైన యెడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తునందు వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. వీరు ఇజ్రా వీరు ఇశ్రాయేలీయులు దత్తపుత్రులు.
పుత్రత్వమును మహిమయు నిబంధనను ధర్మశాస్త్ర ప్రదానమును అర్చనాచారాదులను వాగ్దానములను వీరి పితరులు వీరివారు. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రుడై ఉన్నాడు. ఆమేన్.
చాలు. కాబట్టి ఆయన హృదయంలో ఏముందంటే బహు దుఃఖం ఉంది. నాకు బహు దుఃఖము, నా హృదయంలో మానని వేదన కలదు. కాబట్టి ప్రజల రక్షణ కొరకు ఆయన జీవితంలో మరి బహు దుఃఖము, బహు బాధ అతనికి తన జీవితంలో ఉంది. కాబట్టి మన జీవితంలో కూడా మరి అలాంటి ఆ ప్రజల రక్షణ కొరకు అట్టి భారాన్ని మనము కలిగి ఉండాల. అయితే పౌలుకి రక్త సంబంధికుల పట్ల భారం ఉంది. తర్వాత ఆయన జీవితంలో చూసుకున్నట్టు ఇజ్రాయేలు ప్రజలు రక్షణ పొందాలని కూడా మరి ఉంటుంది. కాబట్టి ఆయనకు ఇజ్రాయేల్ ప్రజల పట్ల భారం ఉంది. తర్వాత సంఘాలన్నిటి గురించి భారం ఉంది. అంతేకాకుండా రక్త సంబంధుల పట్ల కూడా మరి అతనికి భారం ఉంది. కాబట్టి మనము అలాంటి ఆ భారాన్ని కలిగి ఉండాలా. మనము అలాంటి భారాన్ని మరి మనం కలిగి ఉండాలా. రక్త సంబంధుల పట్ల, ఇజ్రాయేలు ప్రజల పట్ల, ప్రజలందరి పట్ల అలాంటి భారాన్ని మనము కలిగి వారి కొరకు మనము ప్రార్థన చేయాలా. వారి కొరకు మనము ప్రయాసపడాలా. వారి కొరకు మనము సమర్పించుకునే వారంగా మరి ఉండాలా. కాబట్టి మన జీవితంలో పౌలు వలె సొంత జనాంగం పట్ల, ఇజ్రాయేలు ప్రజల పట్ల, తర్వాత అన్య జనుల పట్ల, తర్వాత మరి సొంత రక్త సంబంధుల పట్ల అట్టి భారాన్ని మనము మరి కలిగి ఉండాల. తర్వాత చూసినట్లయితే పౌలుకి ప్రజలందరి పట్ల భారం ఉంది, రక్త సంబంధుల పట్ల భారం ఉంది, ఇజ్రాయెల్ ప్రజల రక్షణ పట్ల భారం ఉంది. తర్వాత అబ్రాహాము జీవితంలో చూసుకున్నట్లయితే ఆయనకి ఏ భారం ఉంది? లోతు కుటుంబ సభ్యుల గురించి, లోతు కుటుంబం గురించి అతనికి భారం ఉంది. సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి లోతు కుటుంబము నశించకుండా ఉండడానికి వారి పట్ల భారం ఉంది. వారి పట్ల వారి కొరకు దేవుణ్ణి మరి బతిమలాడుకున్నాడు, వారిని కాపాడుకున్నాడు. కాబట్టి అబ్రాహాము భారం ఏంటంటే లోతు కుటుంబం పట్ల, లో సొదొమ గొమొర్రాలో నశించిపోయే ప్రజల పట్ల ఆయన బా అటు భారం ఉంది. ఆ భారాన్ని బట్టి వారిని కాపాడుకున్నాడు, ఆ కుటుంబాన్ని కాపాడుకున్నాడు. అయితే పౌలుకైతే రక్త సంబంధికుల పట్ల భారం ఉంది, ఇజ్రాయేల్ ప్రజలు రక్షణ పొందాలని భారం ఉంది, అన్ని సంఘాల గురించి భారం ఉంది, ప్రజలందరి గురించి భారం ఉంది. ఎందుకంటే ఆయన యేసు ప్రభుని పోలి నడుచుకున్నాడు. తర్వాత దావీదు చూసినట్లయితే దావీదు తన కాలంలో ప్రజల రక్షణ పట్ల భారము, ప్రజలు నశించకుండా ఉండ ఉండడానికి వారి పట్ల భారాన్ని కలిగి ఉన్నాడు దావీదు. దావీదు ప్రజల్ని ఆ మరణం నుండి తప్పించడానికి, అప్పటికే డెబ్బై వేల మంది మరణించినారు. ఆ ప్రజల పట్ల భారం ఉంది కనుక, నశించే వారి పట్ల భారం ఉంది కనుక దేవుని దగ్గర బతిమలాడుకున్నాడు. గొర్రెల వంటి వీరేమి చేసిరి, నన్నును నా కుటుంబాన్ని శిక్షించుము. గొర్రెల వంటి వీరేమి చేసిరి, నన్ను నా కుటుంబాన్ని శిక్షించుము అని దేవుణ్ణి బతిమలాడుకున్నాడు. అంతేకాకుండా ఆ ప్రజల రక్షణ కొరకై, ఆ ప్రజల కొరకై ఆయన అరౌనా కళ్ళాన్ని కొని అక్కడ బలులు అర్పిస్తూ వచ్చినాడు. తన జనాంగాన్ని, ఆ ఇజ్రాయెల్ ప్రజలందరినీ కాపాడుకున్నాడు. చూద్దాము రెండవ సమూయేలు చివరిలో ఉంటుంది, పదిహేను వచ్చింది చదవండి. రెండవ సమూయేలు ఇరవై నాలుగో అధ్యాయం పదిహేను వచ్చింది. రెండవ
అందుకు యెహోవా ఇశ్రాయేలు మీదికి తెగులు రప్పించగా ఆ దినము ఉదయం మొదలుకొని సమాజపు కూటమి వేళ వరకు అది జరుగుచుండెను. అందుచేత దాను నుండి బెయేర్షెబా వరకు డెబ్బది వేల మంది మృతి నొందిరి.
కాబట్టి ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు డెబ్బై వేల మంది మృతి చెందినారు. అయితే దావీదు మరి పదిహేడవ వచనంలో దేవుని బతిమలాడుకున్నాడు. చదవండి పదిహేడవ వచనం ఇదే అధ్యాయము.
దావీదు జనులను నాశనం చేసిన దూతను కనుగొని యెహోవాను ఇలాగు ప్రార్థించెను, చిత్తగించుము, పాపం చేసిన వాడిని నేనే, దుర్మార్గము ప్రవర్తించిన వాడిని నేనే, గొర్రెల వంటి మీరేమి చేసిరి, నన్ను నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము.
కాబట్టి దావీదు దేవునికి విజ్ఞాపన చేసినాడు, ప్రార్థన చేసినాడు. పాపము చేసిన వాడు నేనే, నన్ను నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము. ప్రజల పట్ల అలాంటి భారాన్ని కలిగి ఉన్నాడు, అలాంటి ప్రేమను కలిగి ఉన్నాడు. నన్ను శిక్షించు, నా తండ్రి ఇంటి వారిని శిక్షించు, కానీ ఇజ్రాయెల్ ప్రజలను కాపాడాలి. ఇది దైవికమైన హృదయం, దైవికమైన మనసు. అలాంటి భారం ఉంది ప్రజలు చావద్దని. దావీదు తన కుటుంబము నశించినా పర్వాలేదు, కానీ ప్రజలు రక్షింపబడాలా. అందుకని దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు, ప్రార్థన చేసినాడు. చిత్తగించుము, పాపము చేసిన వాడు నేనే, దుర్మార్గంగా ప్రవర్తించు ప్రవర్తించిన వాడు నేనే, గొర్రెల వంటి వీరేమి చేసిరి, నన్ను నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము. అంటే క్రైస్తవంగా మన జీవితంలో మనం నష్టపోయినా పర్వాలేదు, మనము శిక్షింపబడినా పర్వాలేదు, మనం లాస్ అయినా పర్వాలేదు, మనం ఎంత కష్టపడినా శ్రమపడినా మనకి ఎన్ని నష్టాలు వచ్చినా పర్వాలేదు, కానీ ప్రజల క్షేమాన్ని కోరుకోవాలా, ప్రజల మేలు కోరుకోవాలా, ప్రజలు మరణం నుండి తప్పించబడాలా. కాబట్టి దావీదు నన్ను శిక్షించు, నా తండ్రి ఇంటిని శిక్షించు, అయితే ప్రజల్ని మరణానికి అప్పగించుమని దేవుణ్ణి బతిమలాడినాడు. తర్వాత యెబూసీయుడైన అరౌనా కళ్ళములో యెహోవా నామమున ఒక బిలు బలిపీఠము అతను కడుతూ వచ్చినాడు. ఆ స్థలాన్ని కొంటూ వచ్చినాడు. తర్వాత మరి బలులు అర్పిస్తూ వచ్చినాడు. బలులు అర్పించిన తర్వాత అతడు విజ్ఞాపన చేయగా దేవుడు ఆ తెగులు వారిని విడిచిపోయింది. అంటే ఇక్కడ పౌలు దావీదు కొంత వెల చెల్లించినాడు, కొంత వెల చెల్లించినాడు. చెల్లించి ఆ స్థలాన్ని కొన్నాడు, ఆ స్థలాన్ని కొన్నాడు, డబ్బులు చెల్లించినాడు. తర్వాత బలులు అర్పించినాడు, సమర్పణ సమర్పించుకున్నాడు. తర్వాత బలులు అర్పించి దేశం కొరకు విజ్ఞాపన చేసినాడు. దేశం అంటే ప్రజలు, ప్రజలందరూ కూడా మరణం నుండి తప్పించబడినారు. చదవండి, ఇదే అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు.
రాజు, నేను అలాగు తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును. వెలయియక నేను తీసుకుని దానిని నా దూడను యెహోవాకు దహనబలిగా అర్పించెదనని అరౌనాతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను యాభై తులముల వెండికి కొనెను. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశం కొరకు చేయబడిన విజ్ఞాపనను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీయులను విడిచిపోయెను.
కాబట్టి ఇజ్రాయెల్ ప్రజల కొరకు ఆయన స్థలాన్ని కొన్నాడు, వెండి సమర్పించినాడు, తర్వాత బలులు అర్పించినాడు. బలులు అర్పించి దేవునికి విజ్ఞాపన చేసినాడు. అప్పుడు ఆ తెగులు ఆ దేశం నుంచి, ఆ ప్రజల నుంచి మరి విడిచిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ ప్రజలందరినీ కాపాడుకోవడానికై దేవుని దగ్గర ప్రార్థన చేసినాడు. పాపం చేసిన వాడు నేనే, నన్ను నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము, గొర్రెల వంటి వీరేం చేసినారు అని దేవుని దగ్గర ప్రార్థన చేసి తర్వాత ప్రవక్త చెప్పిన ప్రకారంగా బలిపీఠ మరి ఆ అరవణ స్థలాన్ని కొని మరి ఆ స్థలంలో బలిపీఠాన్ని కట్టి బలులు అర్పించి తర్వాత వారందరినీ కాపాడుకున్నారు. మనం కూడా ప్రజల్ని కాపాడడానికి మనం కూడా వెల చెల్లించి ప్రజలందరి పట్ల మనం అట్టి భారాన్ని మరి మనము కలిగి ఉండాలా. అట్టి భారాన్ని కలిగి ఉండి ప్రజల రక్షణ కొరకు మనం కూడా వెల చెల్లించాలా. కాబట్టి పౌలు తన జీవితంలో ఆ రీతిగా మరి క్రీస్తు యేసును పో పోలి నడుచుకున్నాడు. ప్రజల రక్షణ కొరకు, ప్రజలందరి రక్షణ కొరకు తన యొక్క శరీరాన్ని ప్రాణాన్ని ఇస్తూ వచ్చినాడు. తన శరీరాన్ని ప్రాణాన్ని ఇస్తూ వచ్చినాడు. దేవుని కొరకు సజీవ యాగంగా తన శరీరాన్ని సమర్పించుకొని మరి అనేకుల్ని దేవుని వైపు నడిపిస్తూ వచ్చినాడు. అయితే ఆయనకు సంఘములన్నిటి పట్ల చింత ఉంది, తర్వాత ఇజ్రాయేల్ ప్రజల పట్ల చింత ఉంది, తర్వాత రక్త సంబంధికుల పట్ల చింత ఉంది, తర్వాత అన్యజనులైన మన పట్ల కూడా చింత ఉంది. అన్యజనులైన.